ధరిత్రిలోన చరిత్ర సృష్టించేవారు కొందరే ఉంటారు. వారి వల్ల కాలానికి ఓ గుర్తింపు వస్తుంది. కాలం కూడా వారిని కలకాలం గుర్తుంచుకుంటుంది. ఓ పట్టుదల, ఓ కఠోర శ్రమ, విధుల పట్ల నిబద్ధత, అంకితభావం, సునిశితత్వం, అన్నిటికీ మించిన మానవత్వం, అన్నీ కలగలిపితే మూర్తీభవించిన మానవత్వం మార్తినేని శ్రీ వెంకటేశ్వరరావు గారు. సార్ తోటి నాకున్న అనుబంధం 2007 గ్రూప్ 1 బ్యాచ్లో నేను ఆదిలాబాద్ పోస్టింగ్ పొందినప్పుడు కరీంనగర్లో వేకెన్సీ ఉండి కూడా మాకు ఆదిలాబాద్ పోస్టింగ్ ఇస్తే బాధపడ్డాను. బాధపడ్డప్పుడు అప్పుడున్న సలావుద్దీన్ ఏమన్నాడంటే, మన స్టేట్ ఆడిట్ మన ప్రెసిడెంట్ గారితో మాట్లాడండి సార్, మాట్లాడితే మీకు కొద్దిగా బాధ తీరుతుంది అంటే, ప్రెసిడెంట్ గారు నాతో మాట్లాడతారా అని చెప్పేసి నేను ఎస్టేట్ చేసినప్పటికీ కూడా మాట్లాడండి సార్ ఏం కాదని చెప్తే ఒక 2 నిమిషాల్లో 5 నిమిషాల్లో మాట్లాడతారు అనుకుంటే గంట సేపు మాట్లాడారు. నాకు ఆ రోజే తెలిసింది సార్, అసలు ఇంత టైం ఇవ్వడం ఏంటి, మాకు మాలాంటి వారికి ఇంత టైం ఇవ్వడం ఏంటి అనేది. ఈ సార్ను అప్పటి నుంచి ఎప్పుడు చూడాలా ఎప్పుడు చూడాలనుకున్న తర్వాత ఖమ్మంలో యూనియన్ మీటింగ్ జరిగినప్పుడు పర్సనల్గా కలుసుకోవడం జరిగింది. తదనంతరం మాకు ఏ సమస్య వచ్చినా ఏ కష్టం వచ్చినా అన్నింటినీ షేర్ చేసుకోవడం జరిగింది. 2014 మేము డిఏఓలు అయినప్పటి నుంచి సార్తో ఉన్న అనుబంధం ఎక్కువ పెరిగింది. ఎందుకంటే అప్పుడు సార్ డైరెక్టర్ అయినారు కాబట్టి మేము డిఏఓలో ఉన్నాము. మాకు స్వేచ్ఛనిచ్చి ఎరియర్ ఆడిట్స్ కానీ స్టాఫ్ మీద కంట్రోల్ కానీ పూర్తి స్వేచ్ఛనిచ్చి డిఏఓలకు మంచి అవకాశం ఇవ్వడం వల్ల అన్ని జిల్లాలు సెట్ చేయగలిగినాము. అన్ని జిల్లాలు ఎరియర్ ఆడిట్స్ కంప్లీట్ చేసుకొని అన్నీ మళ్ళీ ప్రజెంట్లోకి తీసుకురాగలిగినాము. తర్వాత సార్ మాకున్న సీనియారిటీ ఇష్యూను మేము జోన్ 5 ఎట్లా కింద పెట్టడం అనేది మీరు ఎక్కువ బాధించిందని మాకు కూడా అనిపించింది. దీన్ని ఎట్లా సెటిల్ చేయాలనే ఉద్దేశంతో పోస్టులను అప్గ్రేడ్ చేసి మాకు కూడా న్యాయం చేయాలని అనుకున్నారు చూడండి. అప్పుడు చాలా చలించిపోయినాం సార్. ఎందుకంటే అందరితో పాటు 2014లో తీసుకున్నాం, 2019లో తీసుకున్నాం. 2019లో తీసుకోవడం అనేది మీ చలవనే అని ఈ సభాముఖంగా చెప్తున్నాం సార్. లేకపోతే అది జరిగేది కాదు. పోస్టుల అప్గ్రేడేషన్ అందరికీ ఒకేసారి ప్రమోషన్ అనేది ఇంతవరకు చరిత్రలో లేదు, చరిత్రలో లేదు. ఆ రోజు మేము 2019లో అందరం ఒకేసారి తీసుకొని ఈరోజు డీడీలుగా ఉన్నామంటే మీ చలవనే సార్. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్నో పోస్టుల అప్గ్రేడేషను, క్రియేషను, ప్రమోషన్స్, రిటైర్మెంటు ఇవన్నీ చూస్తూ వస్తున్నారు, చేస్తూ వస్తున్నారు.